హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది ప్రెస్టీజ్ ఫోర్ బర్నర్ స్టవ్ అండి. ఇది నెల రోజుల నుంచి సిమ్లో పెట్టినా హైలో పెట్టినా సిమ్లో వచ్చినట్టే వస్తుందట నాకు చెబుతుంది, కానీ నేను అశ్రద్ధ చేశానండి. ఈరోజు దీన్ని రిపేర్ చేద్దాం. అసలు ఇది ఎలా వర్క్ చేస్తుందో చూద్దామండి.
ఇదంటే ఫుల్ ఫ్రేము. ఇది హై ఫ్లేమ్లో కూడా ఎలా వస్తుంది. దీన్ని నేను సిమ్లో పెడతాను చూడండి. అది సిమ్ అండి, హై. ఇది హై పెట్టినా సరే సిమ్లో వచ్చినట్లు కూడా రావట్లేదు. ఇది చూద్దాం. ఇది ఓకే, ఇది పర్లేదండి, ఇది బాగానే వస్తుంది. మరి ఇది చూద్దాం. ఇది హైలో పెట్టినా కానీ అలా వస్తుంది. ఇది చూద్దాం. అటు సైడ్ ఈ రెండు కొంచెం పర్వాలేదండి, చూడండి మీరు. అటు సైడ్ బాగానే వస్తున్నాయి, ఇటు సైడ్ రెండు అసలు ఘోరంగా వస్తున్నాయండి. వీటిని మనం ఇప్పుడు రిపేర్ చేద్దాం. ఎలా రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు పిన్ టు పిన్ చూపిస్తాను, చూసేయండి. ఇది తప్పించేశాను చూడండి, మడ్డి మామూలుగా లేదు ఇది. ఇవేనండి, ఇవి క్లీన్ చేయాలి మనం. చాలామంది ఈ బర్నర్స్ క్లీన్ చేసి ఇంతే అనుకుంటారు, కాదండి. అసలు వీటి ప్రాబ్లం అంతా ఇదిగో ఇక్కడ సిలిండర్స్ కనపడుతున్నాయా? నాలుగు సిలిండర్లు, నాలుగు బర్నర్స్కి నాలుగు సిలిండర్లు ఇక్కడ ఉన్నాయి చూడండి. వీటిల్లో ఉంటుందండి. వీటిలో నుంచే హై ఫ్లేము లో ఫ్లేము వస్తాయి. వీటిలో కోన్ సిలిండర్లు ఉంటాయండి. ఆ సిలిండర్స్కి టూ హోల్స్ ఉంటాయి, ఒకటి హై ఒకటి లో. వాటిని క్లీన్ చేస్తేనే మనం ఇది పర్ఫెక్ట్గా క్లీన్ అయ్యి ఫ్లేమ్ బాగా వస్తుందండి. అది ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇప్పుడు ఇత్తడి బర్నర్స్ కింద వచ్చే బీడులను కూడా తీసేద్దామండి. ఇవి అల్యూమినియం బీడీలు కదా, ఇవి కూడా బయటకు తీసి క్లీన్ చేద్దాం.
ఇప్పుడు చూడండి, ఇవి మొత్తం క్లీన్ చేయాలండి. మెయిన్ ఇదండి, ఇది మొత్తం క్లీన్ చేయాలి. ఇదొకటి. అలాగే ఇవిగో దీన్ని ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇవి కొంచెం క్లీన్ చేయాలి అంతేను. మెయిన్ ఇదండి, ఇది క్లీన్ చేస్తేనే ఫ్లేము హై రేంజ్కి పెరుగుతుంది. ఇవి క్లీన్ చేయకుండా పై పైన మీరు ఎంత చేసినా వేస్టే. కొంతమంది ఎయిర్ కొడుతూ ఉంటారు, ఇంకా ఎక్కువ అవుతుంది కానీ ప్రాబ్లం తగ్గదండి. ఎందుకంటే ఎయిర్ కొడితే ఇంకా నలకలెళ్ళి అసలు ద్వారాల దగ్గర అడ్డం పడతాయి, ఎక్కువ పడతాయి అన్నమాట ఎయిర్ కొడితే. ఎయిర్ అసలు కొట్టకూడదండి. ఇది క్లీన్ చేయాలి. ఇది ఎలా క్లీన్ చేయాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, చూడండి. ఇవే ఇప్పుడు మనం క్లీన్ చేయబోతున్నాం, చూడండి ఎలా చేస్తాను. దీనిలో ఒక స్ప్రింగ్ ఉంటుందండి, చూడండి ఈ స్ప్రింగ్ ఇదిగోండి చూడండి సిలిండర్. ఇవిగానండి, ఇవి కనిపిస్తున్నాయా మీకు? ఆ రెండు holes, high flame low flame, ఇవి క్లీన్ చేయాలండి. ఇవి క్లీన్ చేసి గ్రీజ్ రాసి మళ్ళీ దానికి పెట్టేయాలి. ఇవ్వనండి, కొంచెం క్లీనింగ్ ఆయిల్ పోసుకుందాం, పెట్రోల్ కానీ టర్పెంట్ ఆయిల్ కానీ మీ ఇష్టం ఏదైనా సరే. ఇలా పోసేసుకున్న తర్వాత వీటిని ఒక బ్రష్ తీసుకుని ఇలా క్లీన్ చేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇలాంటిది ఒక ఎలక్ట్రికల్ వైర్ తీసుకోవాలండి. ఇదిగోనండి చూడండి, ఇక్కడ ఇలా ఇలా సింగిల్ లీడు ఆ హోల్లోకి అటువైపుకి ఇటువైపుకి పోనిచ్చి ఇలా క్లీన్ చేయాలండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేయాలి. ఇలాగే నాలుగు సిలిండర్లు క్లీన్ చేయాలండి. సమయాభావం వల్ల మీకు నాలుగు నేను చూపించలేకపోతున్నాను. ఒకటి చూయించినా నాలుగు చూయించినా అదే ప్రాసెస్ అండి. తర్వాత ఒక గుడ్డ తీసుకుని దీన్ని శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. వీటికి ఇలా గ్రీజ్ దొరుకుతుందండి. ఇది మార్కెట్లో పది పదిహేను రూపాయలు ఉంటుంది అంతేను. ఈ గ్రీజుని ఇలా తీసుకుని ఈ సిలిండర్ ఉంది కదా, ఈ సిలిండర్ పై భాగంలో ఇలా అప్లై చేసుకోవాలి. మరీ థిక్గా వద్దండి, పల్చగా చేసుకోండి. ఇప్పుడు దీనిలో ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీని స్ప్రింగ్ ఉంటుంది కదా, ఈ స్ప్రింగ్ దీనిలో పెట్టేసుకుని ఈ వాల్యూమ్ నాబ్ని ఈ హోల్ మనకి కనిపించేలా ఇదిగో ఇలా సెట్ చేసుకోవాలి. తర్వాత స్క్రూ ఉంటుంది కదా, ఈ స్క్రూ దీనిలో బిగించేయటమేను. ఇలా స్క్రూ బిగించేసుకోవాలి. ఇది ఫుల్ ఫ్లేము, ఇది ఆఫ్, ఇది ఫుల్ ఫ్లేము. ఈ మూడు కూడా దీనికిలాగే సేమ్ ప్రాసెస్ చేసుకోవాలి. ఇంకా ఇవి మీకు చూపించట్లేదు, ఎందుకంటే సమయం ఎక్కువైపోతుంది కాబట్టి. ఇప్పుడు దీనికి ఉన్న నాజిల్స్ కూడా క్లీన్ చేసుకుందామండి. ఏమన్నా కొంచెం డస్ట్ ఉంటే క్లీన్ అవుతుంది, ఏం లేదు. ఇదిగో ఇవి ఇలా ఊడదీసేస్తే వచ్చేస్తాయి. చూసారా, ఇక్కడ హోల్ కనిపిస్తుందా మీకు? సేమ్ ఇలా ఎలక్ట్రికల్ వైర్తోనే ఈ హోల్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇదిగో ఇలా పోనిచ్చి ఈ హోల్ను కూడా ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట.
ఇంతేనండి. ఈ నాలుగు కూడా అంతే సేమ్ అలాగే చేసేసుకోవాలి. ఇప్పుడు క్లీనింగ్ అయిపోయిందండి. ఇంకా వీటినన్నిటినీ ఇప్పుడు బిగించేద్దాం. కనెక్షన్ కూడా ఇచ్చేసాను, గ్యాస్ కనెక్షన్. ఇప్పుడు మనం చెక్ చేసి చూద్దాం. పర్ఫెక్ట్ అండి. ఇది కూడా చూసారుగా, ఫుల్ పర్ఫెక్ట్. ఇది చెక్ చేద్దాం. చూసారు కదా ఇందాక ఎలా వచ్చింది ఫస్ట్లో, ఇది ఇప్పుడు ఎలా వస్తుందో చూసారు కదా. చూసారు కదండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో. లైట్లు కూడా తీసేస్తాం చూడండి. చూసారు కదా ఎలా వస్తున్నాయో. ఇది హై ఫ్లేమ్లో ఎలా వస్తున్నాయో చూసారు కదా. సిమ్లో పెడుతున్నాను చూడండి అన్నీ. చూసారు కదా, సిమ్లో కూడా పర్ఫెక్ట్గా ఉంది చూసారు కదా. బ్లింకింగ్ అవడం కానీ ఏమి లేదండి, సిమ్లో కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. వందలకు వందలు పోసి రిపేర్ చేయించుకునే కంటే ఇంట్లోనే మన గ్యాస్ పొయ్యిలు ఇలా రిపేర్ చేసుకోవడం చాలా బెటరు. మనీ సేవ్ అవుతుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుందండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.